ప్రెస్ మీట్లో చెప్పింది, నా జీవితానికి అద్భుతమైన బాటలు వేసింది కేటీఆర్ అని. వనయ్య జాగిరి.
తెలియని ఆమెను తీసుకొచ్చి చేనేత పరిశ్రమల బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిండు. మరి ఏ సంబంధంతో పెట్టిండో బ్రాండ్ అంబాసిడర్గా నిన్న మాట్లాడినటువంటి కేటీఆర్ చెప్పాలి, మాజీ మంత్రులు చెప్పాలి, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చెప్పాలి, సమాధానం చెప్పాలి.
అంటే ఏం లేవా శ్లోకాలు?
ఇదే చూడు రివేరా.
ఉన్న MLAగా మరి నా నియోజకవర్గ అభివృద్ధికి మరి సమీక్ష సమావేశాల కోసం దుబ్బాకకు వస్తే కూడా మరి నిజంగా కూడా మీరు అపోజిషన్లో ఉండే ఆ పని చేయాల్సింది మేము. మరి మమ్మల్ని అడ్డుకోవడం ఏంటంటే ఎంత సిల్లి కదా. ఒక అధికారంలో పార్టీ ఉన్నోడు వచ్చి ప్రతిపక్ష పోయిన అడ్డుకునే ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా ఇప్పటివరకు? ఎక్కడైనా హిస్టరీలో ఎక్కడన్నా ఉన్నాయా? నేను ఒకటే అడుగుతున్నా, ప్రతిపక్ష పార్టీలను కూడా అడ్డుకునే పరిస్థితి ఎలా అధికార పార్టీ ఉన్నది? దుబ్బాకు నేను వస్తా అంటే తువ్వలు ఉండి టమాటాలతో ఓడి కొడతా అంటాడు, గుడ్ల ఎందుకురా అంటే ఏమో మాకు తెలియదు, మీనింగ్ లేదు, సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, ఏం చేయాలో తెలియదు. మరి ఈ పరిస్థితిలో ఇవాళ మరి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మరి ఒక ఎప్పుడన్నా అధికార పార్టీ వాళ్ళు తప్పు గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారికంగా ఏమైనా తప్పులో పొరపాట్లు జరిగితే ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష MLAగా మాకు ఆ బాధ్యత ఉంటుంది, దాన్ని నిలదీసే బాధ్యత ఉంటుంది. అది పోను, నేను అధికార నేను ఒక MLAగా, ఒక ప్రతిపక్ష MLAగా, ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచిన ఒక MLAగా మా నియోజకవర్గానికి ఈరోజు గ్రామాలల్లో సమీక్ష సమావేశాలు పెడదాం పెట్టుకుందాము, విలేజ్ సెక్రటరీలను పిలుచుకుందాము, మున్సిపల్ చైర్మన్లను అందరినీ పిలిచి, సర్పంచులు లేరు, మరి మొత్తము పొలిటికల్ సిస్టమ్ లేదు, కనీసం అఫీషియల్గా అందరినీ పిలిచి రేపు పండుగకు జరగబోయే సమీక్ష కోసం అని నేను వస్తే నన్ను అడ్డుకుంటారట. అసలు మీనింగ్ ఉందా? ఇంత కామన్ సెన్స్ అని ఉండాలి కదా. అది వాళ్ళ ఆ విజ్ఞత వాళ్ళకే వదిలేస్తున్నాను నేను.